హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? చాలా రోజులైందండి వీడియో పెట్టక. నాకైతే హెల్త్ బాగాలేదు, అందుకని చెప్పేసి వీడియో కూడా తీయట్లేదు. ఈరోజు ఇంకా పర్లేదండి, అందుకని చెప్పేసేసి ఈరోజు వీడియో ప్లస్ వాయిస్ ఓవర్ కూడా ఇస్తున్నాను. నాకైతే ఫుల్ ఫీవర్, కోల్డ్, కాఫ్ అస్సలు చాలా బాగాలేదండి. ఇప్పుడు జ్వరాలైతే చాలా బాగా ఉన్నాయంటండి, చాలా జాగ్రత్తగా ఉండండి. నాకైతే రికవరీ అవటానికి టెన్ డేస్ అయితే పట్టిందండి, చాలా అసలు బాగాలేదు. ఈ వీడియో అయితే ఈ వెన్స్డే కాకుండా లాస్ట్ వెన్స్డే రోజైతే తీసానండి. ఇంకా పాప అయితే నాకు బ్రెడ్తో శాండ్విచ్ చేసి పెట్టమ్మా అని చెప్పేసి అడిగింది. నాకు అప్పుడే ఆ రోజే బాగా నీరసంగా అనిపించింది. వంట పని ఎంత చేశాను, ఇంకా ఈవినింగ్ టైంకి బాగా నీరసంగా అనిపించింది. ఈరోజు చేయలేను, రేపు చేస్తాలే అని చెప్పేసి అడిగాను. ఇంకా తనైతే తినాలనిపిస్తుంది అని చెప్పేసేసి అడిగింది. నేనైతే వెజిల్స్ క్లీన్ చేస్తాను, ఇవన్నీ నేనే కట్ చేసేసుకుంటానమ్మా, చేసి చూపివా నాకు అని చెప్పేసి అడిగింది. సరే పాపం తను అంతగా అడిగింది కదా అని చెప్పేసేసి ఇంకా తనైతే చూశారు కదా, తనే పీల్ తీసేసేసుకుంది, పొటాటో కట్ చేసేసింది. ఇంకా స్టవ్ అయితే నేనే వెలిగిస్తానండి, తనకైతే చేత కాదు. ఇంకా కుక్కర్ అయితే పెట్టేసేసి పొటాటో అయితే ఉడికిస్తున్నాను. బ్రెడ్ కాల్చడానికి ప్యాన్ పెట్టేసేసుకొని దాంట్లో కొంచెం అయితే గీ అయితే యాడ్ చేస్తుంది తను. తనకైతే ఇలా వంటలు చేయటం ఇష్టము, కానీ ఎక్కడ చిందిద్దో అని చెప్పేసేసి చాలా భయపడిద్ది. అమ్మ చిందిద్దా ఇది వేస్తే అని చెప్పేసి అడిగింది. చూసారు కదా, ఈ విధంగా అయితే గీ అయితే యాడ్ చేసింది. యాడ్ చేసేసాక బ్రెడ్ అయితే టూ సైడ్స్ అయితే కాల్చుకోవాలి. చూసారు కదా, ఎంతో భయంగా అయితే ఎక్కడ కాలిద్దో అని చెప్పేసేసి చేస్తుంది. తనకైతే ఇంకా నెక్స్ట్ సైడ్ అయితే తిప్పడానికి రాలేదు, ఇంకా నన్నైతే తిప్పమని చెప్పేసేసి చెప్పింది. ఇంకా నేనైతే వన్ సైడ్ కాలాక సెకండ్ టైం సైడ్ అయితే తిప్పేసేస్తున్నాను. ఈలోపు పొటాటో కూడా బాయిల్ అయిపోయింది. ఇంకా పొటాటోని ఈ విధంగా స్మాష్ చేసేస్తుంది తను. ఈ విధంగా ముక్కలుగా ఏమీ లేకుండా బాగా స్మాష్ అయితే చేసుకోవాలి. ఎక్కువగా కూడా చేయలేదండి, తన వరకే అని చెప్పేసేసి ఒక పొటాటోని బాయిల్ చేసేసి ఈ విధంగా అయితే చేస్తున్నాను. ఈ విధంగా పొటాటోని స్మాష్ చేసిన తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. దీంట్లోనే కొంచెం పసుపు కారం కూడా యాడ్ చేసిందండి. యాడ్ చేసి మరొకసారి అయితే కలిపింది. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. ఇంకా మొత్తం అయితే పసుపు, ఉప్పు, కారం అయితే కలిపేసేసుకున్న తర్వాత ఇందాక మనం బ్రెడ్ ఫ్రై చేసేసుకున్నాం కదా, దాంట్లోనే వేసేసుకొని కొంచెం గీ వేసేసుకొని దాంట్లో మనం ముందుగా ఉప్పు కారం చేసి కలుపుకున్నాం కదా, దాన్ని అయితే ఈ విధంగా చేసుకోవాలి. ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదండి. ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది.
చూసారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆపేసేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ తనైతే బ్రెడ్కి కెచప్ అయితే రాసుకుంటుంది. ఈ విధంగా కెచప్ వేసేసుకొని బ్రెడ్ మొత్తానికి స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఫోర్ పీసెస్కి కెచప్ అయితే స్ప్రెడ్ చేసేసుకుంది. ఈ విధంగా అన్ని స్లైసెస్కి కెచప్ని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా పొటాటో కర్రీని ఈ విధంగా పెట్టేసేసుకొని మళ్ళీ స్ప్రెడ్ చేసేసుకోవాలి. చూసారు కదా, తనే అయితే సెల్ కూడా పెట్టేసేసుకొని నేను వీడియో తీసుకుంటాను అని చెప్పేసేసి సెల్ పెట్టేసుకొని వీడియో అయితే తీసుకుంటుంది. మళ్ళీ మధ్యలోకి ఆనియన్స్ కావాలని చెప్పేసి ఈ విధంగా అయితే కట్ చేసేసుకుంది. కర్రీ పెట్టేసేసుకొని దానిపైన ఆనియన్స్ ఈ విధంగా పెట్టేసేసుకొని దానిపైన బ్రెడ్ అయితే ఈ విధంగా పెట్టేసేసుకొని కట్ చేసుకుంటుంది. పాపం తిన్నాక వెజిల్స్ కూడా తనే క్లీన్ చేసిందండి. నీకు నీరసంగా ఉంది కదా, నేనైతే క్లీన్ చేస్తాను వెజిల్స్ అని చెప్పేసేసి ఇంకా తినగానే వెజిల్స్ కూడా క్లీన్ చేసిందండి పాపం. తను ఒక పక్క చేసుకుంటానే ఎప్పుడైపోయిద్దో తినాలనిపిస్తుంది త్వరగా అని చెప్పేసేసి అనుకుంటా ఉంది. చూసారు కదా, ఈ విధంగా అయితే కట్ చేసుకుంది. టేస్ట్ అయితే చాలా బాగుందంట. నేనైతే తినలేదండి, నువ్వే ప్రిపేర్ చేసుకున్నావు కదా అందుకని టేస్ట్ బాగుంది అని చెప్పేసి నేనైతే చెప్పాను. చూశారు కదా, ఎప్పుడు రొటీన్గా కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా సింపుల్గా కూడా పిల్లలు కూడా రెడీ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుందంట. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.